కాజీపేట జూబ్లీ మార్కెట్లోని అభయాంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతి వేడుకల విజయోత్సవాన్ని కోరుతూ రూపొందించిన కరపత్రాలను ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా దేవాలయ పూజారి జగర్లపూడి శ్రీనివాస శర్మ మాట్లాడుతూ ఈ నెల 20 నుండి 22 వరకు 3 రోజుల పాటు హనుమాన్ జయంతి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతాయని తెలిపారు. 20న సాయంత్రం 6 గంటలకు సోలాపూర్ బాజా భజంత్రీల చేత హనుమాన్ శోభాయాత్ర జరుగుతుంది అని, 21న 108 సార్లు మన్యసూక్తం హోమం, 22న హనుమాన్ జయంతి వేడుకలు అనంతరం మధ్యాహ్నం 12 గంటలకి మహాన్న ప్రసాద వితరణ జరుగుతుంది అని వివరించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని, కార్యక్రమాలకు తమ వంతు సహాయ సహకారాలు అందించాలి అని శ్రీనివాస శర్మ కోరారు. కార్యక్రమంలోని దేవాలయ కమిటీ సభ్యులు, హనుమాన్ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
సీతాన్వేషణాయ నమః, కృష్ణాయ నమః, నమః, స్వదీయ నమః, ఇంద్రాజితమోక బ్రహ్మస్థ విహారకాయ శ్రీరామ సేవాధరుధరాయ నమః, సీతారామ పురదృష్టుతోదప్రాచ్ఛదః శుభం శుభం వా శోభమానం పక్యతే ఫలం మనోరథ ఫలం సఫలం పుత్ర పౌత్ర ప్రవర్తన యస్మాత్ తస్మాత్ ఏ సదా అతః శాంతిం ప్రయచ్చ మే. భోద్భవ కాంచనాది కమనీయ విగ్రహం భాస్వవారి పరిపూర్ణ లోచనం రామదూతం శిరసా నమామి. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం పదే నమో నమః. ఆంజనేయ స్వామినే నమః. శతం జీవవరదావృతం.
స్వామి లోపల లేరు దగ్గర స్వామి వస్తాను.
20వ తారీఖు 5/2020 మంగళవారం, 25/2020 గురువారం కార్యక్రమం జరుగుతున్నాయి. ఆహ్వాన పత్రిక. స్వస్తి శ్రీ వర్త వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సర వైశాఖ మాస బహుళ అష్టమి మంగళవారము 20వ తారీఖు 5వ నెల 2025 నుండి బహుళ దశమి గురువారము 22/5/2025 వరకు త్రయాహిక దీక్షతో దక్ష కలిసినటువంటి అభయాంజనేయ వారి 29 జయంతి వేడుకలు అతి వైభవంగా జరుపుతున్నాము. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మీకు ఉన్న దుష్ట బాధలను తొలగించుకొని ఆయురారోగ్య సంపదలు పొంది అపమృత్యు బాధలను తొలగించుకొని భూత ప్రేత పిశాచ రాక్షస బాధల నుండి విముక్తి పొంది స్వామివారికి కృపతులు కాగలని కోరుచున్నాము. పూజా కార్యక్రమాలు 20వ తారీఖు 5వ నెల 2025 మంగళవారం రోజున ఉదయం 5 గంటలకి సుప్రభాత సేవ, 6 గంటలకి గణపతి పూజ, నవగ్రహ మండపారాధన, 6:30 మూల పుస్తకమూర్తులకు పంచామృతాభిషేకము, సింధూర విలేపనము, అలంకరణ, సాయంత్రం 5 గంటలకి ఊరేగింపు, శ్రీ ఆశ్వ శోభాయాత్ర, దురుంధర్ డోల్ పదక్ బాజాభజంత్రీలు సోలాపూర్ వారిచే భారీ ప్రదర్శన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా 21వ తారీఖు 5వ నెల 2025 బుధవారం రోజున ఉదయం 5 గంటలకి సుప్రభాత సేవ, 6 గంటలకి స్వామివారికి అభిషేకము, సింధూర విలేపనము, అలంకరణ, ఆకుపూజ, ఉదయం 8 గంటలకి మన్యసూక్త హవనం, 108 సార్లు ఆంజనేయ స్వామికి ఇష్టమైనటువంటి మన్యసూక్తం, గణపతి నవగ్రహ పంచసూక్త 108 సార్లు మన్యసూక్త హోమ కార్యక్రమం ఉంటుంది. 22వ తారీఖు 5వ నెల 2025 గురువారం రోజున హనుమాన్ జయంతి. ఆ రోజున ఉదయం 5 గంటలకు మంగళ వాయిద్యాలు, 6:30 పూర్ణాహుతి కార్యక్రమము, ఉదయం 7 గంటలకి ఉత్సవమూర్తికి పంచామృతాలతో అభిషేకము, మూల విరాటికి 108 లీటర్ల ఆవుపాల చేత అభిషేక కార్యక్రమము, సిద్ధూరు విలేపనము, అలంకరణ, ఆకుపూజ, వడమాల, ఉదయం గంటలకి లక్ష పుష్పాల కనకాభిషేకం, 10 గంటలకి హనుమాన్ చాలీసా పారాయణము, భజన, గీతా సత్సంగ భజన మండలి వారి చేత, 11:45 మహానైవేద్యము, హారతి, మంత్రపుష్పము, 12 గంటలకి వేద ఆశీర్వచనము, 12:15 మహాన్న ప్రసాద కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఉన్నాము. 3 రోజులు పూజా కార్యక్రమాలకి, జయంతి రోజు జరిగే కార్యక్రమాలకి 1116 రూపాయలు చెల్లించి రసీదు పొందినట్లయితే మీ 3 రోజుల కార్యక్రమాల్లో మీ గోత్రనామాలతో పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. అదేవిధంగా వడమాల అలంకరణకు, ఊరేగింపు కార్యక్రమానికి, పుష్పాభిషేకానికి, అన్నదానానికి భక్తులు తమ వంతు సహాయ సహకారాలు అందించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క హనుమాన్ జయంతి జరిగే కార్యక్రమాలలో ముఖ్యంగా శోభాయాత్రలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. శోభాయాత్ర ఈసారి అత్యంత వైభవంగా చేస్తున్నాము కాబట్టి భక్త మహాశయులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్.